మార్నింగ్ సార్ జూన్ ట్వెల్త్ వన్ కన్వెన్షన్ హాల్లో ఒక ఎడ్యుకేషన్ మెగా ఫెర్ని కండక్ట్ చేయబోతున్నాము సార్ ఇది మనం లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ప్రకాశం డిస్టిక్లోని ఒంగోలులో కండక్ట్ చేస్తూ ఉన్నాము దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలకి వాళ్ళకి నెక్స్ట్ ఏ కోర్స్ జాయిన్ అవ్వాలి సో ఏ కోసన్లో ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది సో మారుతున్న టెక్నాలజీలో ఏ టెక్నాలజీకి కమింగ్ డేస్లో ఫీచర్ ఉంటుంది అని దాని మీద ఫుల్ అవగాహన కోసం సో గవర్నమెంట్ యూనివర్సిటీస్ అయిన వైస్ ఛాన్సలర్స్ని ప్రొఫెసర్స్ని హెచ్ఓడిస్ని కాసమ్మ ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్కి పర్సనల్గా ఇన్వైట్ చేసి వాళ్ళతో సో మన ప్రకాశం డిస్టిక్లో ఇంటర్మీడియట్ కంప్లీన ప్రతి యూత్కి వాళ్ళకి కావాల్సిన ఫుల్ గైడెన్స్ కాస్త ఇవ్వటం జరుగుతుంది ఈ యొక్క ఎడ్యుకేషన్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే సో నెక్స్ట్ కమింగ్ ఫోర్ ఇయర్స్లో ఆర్ ఫోర్ ఇయర్స్ తర్వాత సో ప్రెజెంట్ బీటెక్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి టెక్నాలజీలో ఇంపార్టెన్స్ ఉంటుంది వాళ్ళు ఏ టెక్నాలజీ తీసుకోవాలి అండ్ ఏ బ్రాంచ్ తీసుకుంటే వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది దాన్ని బట్టి గవర్నమెంట్ యూనివర్సిటీస్ రిలేటెడ్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కావచ్చు వైస్ ఛాన్సలర్స్ కావచ్చు వాళ్ళు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో సో మెయిన్ ఉద్దేశం ఈ ప్రోగ్రాంలో సో మన ప్రజా డిస్ట్రిక్ట్ డిస్టిక్ కావచ్చు మన ఇండియా కావచ్చు సో టోటల్గా మన ఇండియా లెవెల్లో కొన్ని యూనివర్సిటీస్ లైక్ కేఎల్ యూనివర్సిటీ కావచ్చు విజ్ఞాన్ యూనివర్సిటీ కావచ్చు వివిటి యూనివర్సిటీ కావచ్చు ఇఫై యూనివర్సిటీ కావచ్చు ఇలా నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్ నెంబర్ ఆఫ్ అటానమస్ కాలేజెస్ నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ సోతో పాటు సో నేషనలైజ్ బ్యాంక్స్ లైక్ ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు సో ఇలాంటి బ్యాంక్స్ అన్నీ ఆ రోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది సో ప్రతి స్టూడెంట్కి సో బ్యాచిలర్స్ ఇండియాలో చేసే చేయాలన్నా ఫారిన్ కంట్రీస్లో చేయాలన్నా వాళ్ళకి ఏదైనా ఎడ్యుకేషన్ లోన్స్ కావాలన్నా సో వాళ్ళు బ్యాంక్ చుట్టూ తిరగకుండా సో బ్యాంక్స్ మేనేజర్స్ కావచ్చు బ్యాంక్స్ జనరల్ మేనేజర్స్ కావచ్చు ఆ రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు మన ఒంగోలులోని ఏ వన్ కన్వెన్షన్ హాల్లో వాళ్ళందరి టోటల్గా అవైలబుల్ ఉండడం జరుగుతుంది ఎవరికైతే లోన్ ఫెసిలిటీ కావాలో విత్ సబ్సిడీ కూడా సబ్సిడీతో కూర కొన్ని లోన్స్ ఉన్నాయి వాళ్ళకి స్పాట్లో వాళ్ళకి కనుక ఒక ఆధార్ కార్డు ఒక ఫోటో పాస్పోర్ట్ తెచ్చుకుంటే స్పాట్లోనే వాళ్ళకి అదే రోజు సో శాంక్షన్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్కి రావాల్సిందిగా కోరుతున్నాము ఇది మన ఒంగోలులోని ఏ వన్ కన్వెన్షన్ హాల్లో రేపు జూన్ ట్వెల్త్న మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది ఈ ప్రోగ్రాంకి మన ఒంగోలు ఎమ్మెల్యే దామోదర జనార్దన్ గారు మన ఎంపీ శ్రీ మాగుండ శ్రీనివాసరెడ్డి గారు మన డిస్టిక్ కలెక్టర్ తమిళ అంచార్య మేడం గారు మన మినిస్టర్ ఆంజనేయ స్వామి గారు వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా కూడా మనకి వస్తానని ఉన్నారు కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రకాశం డిస్టిక్ నుంచి ఏ ప్రాంతం నుంచి అయినా సరే రావాలంటే వాళ్ళకి ఫ్రీ బస్ బస్ ఫ్రీ బస్ ఫెసిలిటీ కోసం మనం అరేంజ్ చేయడం జరిగి జరుగుతుంది అలానే వచ్చిన ప్రతి స్టూడెంట్కి వాళ్ళ పేరెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్నాక్స్ కావచ్చు టీ కాఫీ కావచ్చు లంచ్ కావచ్చు ప్రతిది ద్వారా బ్రిలింటే ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రకాశం డిస్టిక్లో లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి బ్రిలిన్ వీళ్ళందరికీ సర్వీస్ చేస్తుంది కాబట్టి బ్యాంక్ లోన్స్ కావాలన్నా సో యూనివర్సిటీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా బ్యాచిలర్స్ వేరే కంట్రీస్లో విత్ హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కాలర్షిప్తో ఎలా వెళ్ళాలన్నా ఇలాంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ కాస్త మనకి ఏ వన్ కన్వెన్షన్ అవ్వాలని చెప్తుంది కాబట్టి సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ప్రతి స్టూడెంట్ ప్రతి స్టూడెంట్ యొక్క పేరెంట్స్ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరు కోరుచున్నాను వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా సో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసము సో వచ్చిన ప్రతి ఒక్కరికి లక్కీ డ్రా ద్వారా ఒక రెండు ల్యాప్టాప్స్ ద్వారా మన బ్రాండెడ్ న్యూ ల్యాప్టాప్స్ ద్వారా మన వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుని కూర్చుంటూ అండ్ ఇక్కడ విచ్చేసిన విలేకరులకి ఫోటోగ్రాఫర్లకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు జరుగుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ పద్నాలుగు తారీఖున ఎంసెట్స్ రీల్స్ రాబోతున్నాయి దానికి రిలేటెడ్గా ఎంసెట్ సృష్టించిన ఒక వన్ వీక్లోనే మార్క్ టెస్ట్ ఉంటుంది మాక్ వెబ్ కౌన్సిలింగ్ ఉంటుంది దానికి రిలేటెడ్గా సో బిఫోర్గానే రేపు పన్నెండో తారీఖున ప్రకాశం డిస్టిక్ రిలేటెడ్ అయిన గవర్నమెంట్ ఆథరైజ్ పర్సన్తో వచ్చిన ప్రతి స్టూడెంట్కి కూడా మార్క్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసుకొని వాళ్ళు వెబ్ కౌన్సిలింగ్లో ఎలా పార్టిసిపేట్ చేయాలో ఫుల్ ఇన్ఫార్మేషన్ కాదు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి వచ్చి ఏ ర్యాంక్ వస్తే ఎక్కడ సీట్ వస్తుందని దాని మీద ఫుల్ ఒక పెద్ద క్లారిటీగా ఒక అవేర్నెస్ క్యాంప్ ఉంటుంది ఈ ఇవన్నీలో ఈ క్యాంప్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు కూర్చున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈరోజు ఈ మెగా ఎంసెట్ మరియు మెడికల్ ఈ యొక్క బ్రిలియంట్ ఎడ్యుకేషన్ ఫెయిర్ గురించి ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకు మరియు బ్రిలియంట్ యాజమాన్యానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను రేపు జూన్ పన్నెండు పన్నెండవ తేదీన యేవన్ ఫంక్షన్ హాల్లో జరగబోయేటువంటి ఈ మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ గురించి మీతో నేను నాకు పర్సనల్గా ఉన్నటువంటి అనుభవం నా దాన్ని షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఉన్నారు గత సంవత్సరం మా మేనల్లుడిది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ యూనివర్సిటీ చేరాలి ఎక్కడ చేరాలని విపరీతమైన కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఆ రోజు నేను ఈ యొక్క బ్రిలియంట్ మెగా ఎడ్యుకేషన్ ఫెయిర్ గురించి తెలుసుకోవడం జరిగింది వీరు బ్రిలియంట్ సంస్థ ద్వారా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ డ్రైవ్ నిర్వహిస్తున్నారని ఈ డ్రైవ్కి దేశంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి మన యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీలతో పాటుగా గవర్నమెంట్ యూనివర్సిటీలు అనేక రకాల యూనివర్సిటీల నుంచి వారి యొక్క ప్రతి ప్రతినిధులు అక్కడికి విచ్చేసి విద్యార్థులకి ఈ యొక్క ఇంజనీరింగ్ మీద లేదా మెడికల్ మీద రకరకాల హోటల్ మేనేజ్మెంట్ మీద విద్యార్థులకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయడంతో పాటుగా విద్యార్థికి ఒకవేళ వారి వారి యూనివర్సిటీలో సీట్ వచ్చే పని అయితే అక్కడే స్పాట్లో కూడా బ్యాంకు లోన్ ఎవరన్నా పేద విద్యార్థులు లేదా ఎకనామికల్గా సపోర్ట్ కావాలంటే బ్యాంకు లోన్స్ కూడా అరేంజ్ చేసి విద్యార్థులందరికీ కూడా పూర్తిగా వీరు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ఈ ప్రాసెస్లో భాగంగా గత సంవత్సరం నేను సార్ సార్తో మాట్లాడినప్పుడు ఆ ఎడ్యుకేషన్ డ్రైవ్లో మా మేనల్లుడు కూడా పాల్గొనడం జరిగింది అప్పుడు తను గీతం యూనివర్సిటీలో సీట్ సాధించి ఈరోజు గీతం యూనివర్సిటీలో చదువుకుంటూ ఉన్నాడు సార్ దీనికి మాకు ఇంత గైడెన్స్ ఇచ్చినందుకు లాస్ట్ ఇయర్ మాకు ఇంత సహాయ సహకారాలు మీరు అందించి మమ్మల్ని ఒక సరైనటువంటి ఒక యూనివర్సిటీ మాకు పరిచయం చేసి మా పిల్లవాడి యొక్క వాడి భవిష్యత్తుకు మీరు బంగారు పాటలు వేశారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ సందర్భంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంజనీరింగ్ యాస్పిరేట్ మెడికల్ యాస్పిరేట్ కూడా వినియోగించుకొని వారు మంచి డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం అంతేకాకుండా విద్యార్థులకి వీరు లక్కీ డీప్లో పాల్గొన్నటువంటి విద్యార్థులకి ఉచిత ఉచిత ట్రాన్స్పోర్టేషన్తో పాటుగా తర్వాత ఫుడ్ అంతా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది దాంతోపాటుగా విద్యార్థులందరికీ కూడా వాళ్ళ వచ్చిన వాళ్ళు లక్కీ డీప్ తీసి వారికి విజేతలుగా నిర్ణయించి ల్యాప్టాప్స్ అందిస్తారు కాబట్టి విద్యార్థులు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారి యొక్క కెరీర్కు చక్కటి బాటలు వేయాల్సిందిగా అందరినీ